Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా చేసుకునే వడ రెసిపీ చూపిస్తాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ చాలా బాగుంటాయి. ఒక కప్పు సేమియా ఉంటే చాలు, బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవచ్చు మార్నింగు, ఎలాంటి హడావిడి లేకుండా అప్పటికప్పుడు. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇలా రోలింగ్ బాయిల్ అయ్యే వరకు మరిగించుకొని ఇందులోకి ఒక కప్పు వరకు సేమియా వేసుకోవాలి. ఈ సేమియాని కలుపుకుంటూ 90% ఉడికించుకోవాలి. మరి పూర్తిగా ఉడికించుకోకుండా 90% వరకు ఉడికేటట్టు చూసుకోవాలి. మరీ మెత్తగా అయిపోయే వరకు ఉడికించాల్సిన అవసరం లేదు. ఇలా ఉడికిపోతే సరిపోతుంది. దింపేసుకొని వీటిని ఒక స్ట్రైనర్తో ఇలా వాటర్ అన్నీ వంపేసుకొని మళ్ళీ కొద్దిగా ఫ్రెష్ వాటర్ వేసుకొని సేమియా అంతటిని కడిగేసుకోవాలి. ఈ సేమియా కొద్దిగా చల్లారాక పక్కకు తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు శనగపిండి, 2 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకోవాలి. ఇందులోకి స్పైసీకి తగ్గట్టు 1 టీ స్పూన్ వరకు కారం పొడి, రుచికి సరిపడా సాల్టు, అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్నాక ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సేమియా వేసుకోవాలి. ఈ సేమియా ఈ పిండిలో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా అంతా సేమియాకి పిండి పట్టేసినాక ఇలా కొద్ది కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలిపేసుకొని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్నాక చెయ్యిని ఒకసారి నీట్గా వాష్ చేసుకొని కొద్దిగా తీసుకొని వడలాగా చేసుకోవాలి. మనం కవర్ మీదైనా చేసుకోవచ్చు, లేదంటే తమలపాకు మీదైనా చేసుకోవచ్చు, లేదంటే ఇలా చేత్తోనే ఈజీగా చేసుకోవచ్చు. చేయిని వాష్ చేసుకోవడం వల్ల నీట్గా వస్తాయి, చేతికి అతుక్కోకుండా. ఇలా మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ప్రెస్ చేసుకొని ఇలా మధ్యలో హోల్ చేసుకోవాలి. చాలా నీట్గా వస్తాయి. ఇలాగే అన్నింటినీ మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకొని మీడియం హీట్ అయ్యాక ఇందులోకి ఒక్కొక్కటిగా వేసుకొని మనం ప్యాన్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకోవచ్చు.
ఒకవైపు ఎర్రగా వచ్చాక మళ్ళీ టర్న్ చేసుకుంటూ అలాగా రెండు వైపులా బాగా ఎర్రగా వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం ఒక్కొక్కటిగా చేసుకొని వేసుకొని అయినా డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే అన్నీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టి తర్వాత అన్నీ ఒకేసారి ఇలా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవాలి. ఇందులోకి టమోటా చట్నీ అయితే సూపర్ కాంబినేషన్ అండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. అలాగే ఏ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.